Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ నుంచి అయితే దక్షిణాయనం స్టార్ట్ అయింది. నిన్నటితో ఉత్తరాయణం అయితే ఎండ్ అయిపోయింది అనమాట. ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. ఇప్పుడైతే దక్షిణాయనం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇంకా మార్నింగ్ అయితే పూజ కంప్లీట్ అయిపోయింది. ఇవాళ దీపం కూడా కొండెక్కిపోయింది అనుకోండి. అంటే ఈవేళ ఫోర్ థర్టీ ఆ టైంకి పెట్టాను దీపము, కొండెక్కిపోయింది. ఇప్పుడైతే టైం వచ్చేసి సెవెన్ థర్టీ అయింది. ఇప్పుడు ఇంకోండి చూడండి, అయితే పెసలు నానబెట్టాను. నీట్గా వాష్ చేయాలన్నమాట. నేను మార్నింగ్ ఫోర్కి నానబెట్టాను అనమాట, వాష్ చేయలేదు, లేట్ అయిపోతుంది ఇంకా పూజ కానీ. ఇప్పుడంతే ఇది ఎంత నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకుని ఒకసారి మిక్సీలో అయితే వేసుకోవాలి. బయట అయితే ఫుల్ వర్షం వచ్చిందండి ఇప్పటి వరకును, ఎంత వర్షమో. ఎంత వాష్ చేసుకోవాలి చూడండి, ఇవన్నీ ఉన్నాయి. నేనైతే బియ్యం వేసాను ఇందులోను, ఒక గుప్పెడు బియ్యం వేసాను అనమాట. మీకు నచ్చ లాస్ట్ టైం అయితే ఇందులో పెసరట్లో నేను అటుకులు కూడా వేసాను. అటుకులు వేస్తే చాలా స్మూత్గా వచ్చింది, టెక్స్చర్ అయితే చాలా బాగుంది. అయితే అప్పుడు దోశ అయితే బాగా వచ్చిందనమాట. ఇప్పుడు వర్షం పడుతుంది బయట, పవర్ కట్ మాకేమో. ఇంకా కరెంట్ వచ్చాక అయితే మిక్సీ తిప్పాలి కాబట్టి ప్రస్తుతానికి దాన్ని అలా పక్కన పెడతాను. ఈ లోపు పిల్ల పిల్ల లేచిపోయింది, బ్రష్ చేసుకుంటుంది. అది బ్రష్ చేసుకున్నాక దానికి బాదం ఇచ్చేస్తే ఒక హాఫ్ అన్ అవర్ కూర్చుని టీవీ చూసుకుంటుంది. తర్వాత ఇప్పుడు నేను ఇప్పుడు లోపు కరెంట్ ఇస్తాడు కాబట్టి అప్పుడు పవర్ వస్తుంది కాబట్టి అప్పుడు అట్లా వేస్తానమాట. బయట చూద్దరు కానీ ఒకసారి క్లైమేట్ ఎలా ఉందో. ఇప్పుడు ఇప్పుడు వర్షం తగ్గింది, ఇప్పుడిప్పుడే వర్షం తగ్గిందనమాట. బయట అయితే చితక్కొట్టేసింది, మీకు ఇక్కడ కాదు కానీ అటు చూపిస్తాను.
ఇంకా మార్నింగ్ నుంచి అయితే ఫుల్ వర్షం పడిపోయింది. ఒక సెవెన్ థర్టీ ఆ టైం వరకు అయితే ఇలా వర్షం కొడుతూనే ఉంది. ఈవేళ ఈ వర్షం చూసి మేము బట్టలు పెట్టకూడదేమో, ఈవేళ అంతా కూడా ఇలా వర్షం పడుతుందేమో అనుకున్నాము. అంటే మెసేజ్ కూడా వచ్చిందండి, అంటే పిడుగులు ఉరుములు అన్నీ పడతాయి జాగ్రత్తగా ఉండాలని. అసలు మేము ఎంత భయపడిపోయామంటే నిజంగా ఇంత వర్షం వచ్చేస్తుందేమో అని చూస్తే, తీరా చూసేటప్పటికి బీభత్సమైన ఎండ. ఎంత ఎండ అంటే అసలు వామ్మో! ఆ హీట్ని కూడా మేము తట్టుకోలేకపోయామన్నమాట. ఏసీ ఏసీలు కూడా సరిపోవట్లేదు ఆ హీట్కి, అంత దారుణంగా ఉంది. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకోండి ఇంకా టిఫిన్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు పెసరట్లు అయితే కొంచెం పచ్చిమిరపకాయ అలాగే అల్లం ముక్కలు కొంచెం ఉప్పు కూడా వేసేసాను, కొంచెమే వేసాను. వేసి పెసరట్లు వేసేస్తున్నాను. ఇప్పుడైతే నేను ఉల్లిపాయ చట్నీ చేస్తున్నానండి. ఇది ఎలా చేస్తున్నానో చూడండి. ఫస్ట్ ఒక ఉల్లిపాయని తీసుకున్నాను. ఒక ఉల్లిపాయని ముక్కల కింద కట్ చేసుకుని చింతపండు, జీలకర్ర, అలాగే రెండే రెండు పచ్చిమిరపకాయలు అనమాట. అదొక పచ్చిమిరపకాయ, పెద్ద పచ్చిమిరపకాయ కాబట్టి నేను దాన్ని రెండు చేశాను. ఇది మా అమ్మగారు వాళ్ళు చేశారనమాట. చిన్నప్పుడు మాకు పెసరట్లు వేస్తే ఇలాగే ఈ చట్నీ చేసేవారు. ఇందులో కొంచెం నీళ్లు పోసి తిప్పేయడమే. ఒకవేళ మీకు కారం సరిపోతే ఇందులో పైన పచ్చికారం వేసుకుంటే ఎర్రగా ఉంటుందన్నమాట ఇది చూడడానికి. బయట కూడా ఈ చట్నీ ఇస్తారండి, ఉల్లి చట్నీ అంటారు దీన్ని, బయట కూడా ఇస్తారు.
కానీ నేనైతే ఫస్ట్ టైం చేయడము ఇప్పుడు పెళ్ళయ్యాకను. ఇదివరకు ఎప్పుడు చేయలేదు. ఇప్పుడు ఎందుకో గుర్తొచ్చింది చట్నీ. అవును, ఈ చట్నీ ఒకటి ఉంది కదా అంటే ఇంట్లో అల్లం చట్నీ చేద్దాం అనుకున్నాను, కానీ పెసరట్లు వేడి మళ్ళీ అల్లం కూడా వేడే కదా, ఎందుకు వేడని ఇంక ఇలా చేశాను అనమాట. ఇప్పుడైతే ఇంకా దోశలు అయితే అదే పెసరట్లు అయితే వేసేస్తున్నాను. ఇంకా పెసరట్లు అవి వేసేసి మా పిల్లకి ఇచ్చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఈ చట్నీ కోసం అయితే దీనికి దీన్ని చెప్పాను అనమాట, ఉల్లి చట్నీ చేస్తున్నాను చాలా బాగుంటుందని చెప్పాను. దీని రియాక్షన్ ఎలా ఉంటుందో అనుకున్నాను. దీని రియాక్షన్ అస్సలు బాగాలేదు. అంటే అసలు దానికి నచ్చలేదు. పచ్చడి ఏదైనా వేయమని చెప్పింది. ఆ చట్నీ దానికి ఎందుకో కొంచెం నచ్చలేదనమాట. ఎప్పుడు తినకో ఏంటో మరి బాగాలేదని చెప్పింది. నేను ఇందాక పెసరట్లు మిక్సీ తిప్పినప్పుడు జీలకర్ర అయితే వేయలేదు, ఇప్పుడు వేసాను. ఎందుకంటే జీలకర్ర అందులో వేసి వేయచ్చు, పిల్లకి తెలియకుండా ఉంటుంది. కానీ నాకు ఎందుకో జీలకర్ర ఇలా పైన వేయాలనిపించింది. ఇంకా అనుకుని ఈ వరకు పెసరట్లు అవి పెద్దగా తినేవాళ్ళం కాదండి. కానీ ఈ మధ్య కొంచెం పెసరట్లు అంటే ఇంట్రెస్ట్ వచ్చింది. ఎందుకంటే అందరూ కూడా ప్రోటీన్స్ ఉంటాయి అవన్నీ చెప్తున్నారు కదా, పెసలన్నీ నానబెట్టుకుని అవన్నీ తింటున్నారు కదా, అంత హెల్తీని మనం ఎందుకు వదిలేయాలి అని, అంత హెల్తీ ఫుడ్ అంటే హెల్తీ టిఫిన్లో పెసరట్టు కూడా హెల్తీ టిఫిన్ అని చెప్పారు కదా, అందుకని ఇంకా ఎందుకు వదిలేయాలన్నట్టుగా ఈ టిఫిన్ ఈ మధ్య ఒక వీక్లీకి one time weekly one time అయినా చేస్తున్నాను. ఇప్పుడైతే పిల్లకై పట్టుకెళ్ళి ఇస్తున్నాను అనమాట ఈ టిఫిన్ అయితేను. అస్సలు నచ్చలేదు దానికి, దానికి ఏదైనా పచ్చడి వేయమని చెప్పింది. ఇంకా పిల్లకి ఇచ్చేసాక ఇంకా నేను కూడా టిఫిన్ అయితే వేసుకుని తినేస్తున్నాను. టిఫిన్ తినేసాక ఇంకా కూర్చుని ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి, వంట అది కూడా స్టార్ట్ చేయాలన్నమాట. ఈవేళ వంటల్లో స్పెషల్ ఏంటంటే ఆషాఢ మాసంలో వండుకుంటారు కదండి, కంపల్సరీ వండుకునే ఆకుకూర ఏంటంటే మునగాకు. ఇదిగో అదే ఈ ఈ ఆకు అనమాట. ఈ ఆకుతో అయితే కంపల్సరీ వండుతారు అందరూను. ఈ ఆకుతో అయితే ఇవాళ ఆకుకూరతో పప్పు అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అందుకని చెప్పేసి ఆకును ఒకసారి నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టేసాను అనమాట. నెక్స్ట్ అయితే ఇంకా టైం ఉంది, అప్పటికే టైం వచ్చేసి నైన్ ఆ అలా అయింది. ఎందుకులే అంత గమ్మున వంట చేయడం అని ఈ లోపు అయితే ఈ సద్దులు ఉన్నాయి కదా, నిన్నైతే కిచెన్ అయింది కదా, ఇంక ఇప్పుడైతే నేను హాల్లోను ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ ఉంటుంది కదా, ఈ షెల్ఫ్ అంతా క్లీన్ చేస్తున్నాను అనమాట. బుక్స్ అన్ని ఒకసారి తీసి సర్దుతున్నాను. ఈ బుక్స్ తీస్తూ ఉన్నప్పుడు మా పిల్లాడి బుక్స్ అయితే కనిపించాయండి బా నిజంగాను. యాక్చువల్గా ఈ బుక్స్ అన్నీ కూడా ఎప్పుడో యూజ్ లేనివి కదా తీసేద్దామని అనుకున్నాను, కానీ తీయలేకపోయాను అనమాట. ఎందుకంటే ఇవన్నీ వాడి ఫస్ట్ క్లాస్లో ఉన్న బుక్స్ అనమాట. ఫస్ట్ క్లాస్ నుంచి అనే కాదు, ఎల్కేజీ యూకేజీ బుక్స్ కూడా ఉంచాను. అవి ఇప్పుడు ఎక్కడ ఉన్నాయో కనిపించట్లేదు. అంటే పాడేయకూడదు ఏవి అన్నీ దాచుకోవాలని వీడివన్నీ దాచుకున్నాను అనమాట. హ్యాండ్ రైటింగ్ అది బాగా ఇంప్రూవ్ అయింది. యూకేజీలో ఉన్నప్పుడు హ్యాండ్ రైటింగ్ కన్నా ఫస్ట్ క్లాస్లో వచ్చాక హ్యాండ్ రైటింగ్ చాలా బాగా ఇంప్రూవ్ అయింది. ఇవన్నీ కూడా టక్క టక్క చెప్పేసేవాడు. రోజు కూడా అడుగుతూ ఉండేదాన్ని, చెప్పు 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 అని. అసైన్మెంట్స్ పెట్టినప్పుడు నీకు మంచి మార్క్స్ రావాలని చెప్పేదాన్ని అనమాట. అందుకని వాడికి అందులోనూ వాడు కొంచెం ఇంట్రెస్ట్ ఉండేది చదవడం మీద కూడాను, చదువుకునేవాడు.
ఇవన్నీ కూడా డైలీ చదివి అప్ చెప్తూ ఉండేవాడు నాకు. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా చందమామ కథలు. ఈ చందమామ కథలు అయితే వాడి కోసం బుక్ తెప్పించాను. వాడి కోసం తెప్పించానని బుక్ మీద కూడా వాడి పేరే రాసేసుకున్నాడు అనమాట. అశ్విన్ శర్మ అని రాసుకున్నాడు. ఇవన్నీ కూడా డైలీ సమ్మర్ హాలిడేస్లో కథలు చెప్తూ ఉండేదాన్ని. అంటే యూకేజీ యూకేజీ అయ్యాక సమ్మర్ హాలిడేస్ ఇస్తారు కదా ఫస్ట్ క్లాస్లో జాయిన్ అయ్యేలోపు. ఈ లోపు అయితే మా వాడిది బుక్ అయితే తెప్పించి ఇంక రోజు ఒక కథ చెప్పేదన్నమాట. రోజు ఒక స్టోరీ చెప్పేదాన్ని, అందులో నీతి చెప్పేదాన్ని, ఇలా చెయ్యాలమ్మా అలా చెయ్యాలమ్మా అని. ఈ బుక్ అంతా చెప్పేశాను వాడికి. వాడి యొక్క స్టోరీస్ అన్నీ కూడా వాడి మైండ్లో ఉన్నాయన్నమాట, ఈ స్టోరీస్ అన్నీ కూడాను. ఇప్పుడు ఇంకా మా పిల్లకి కూడా స్టార్ట్ చేయాలన్నమాట చెప్పడము. నేనైతే ఇప్పుడు కూడా ఇంకా చెప్పలేదు, నాకు ఇంట్రెస్ట్ లేదనమాట చెప్పడానికి. ఇంకా అయితే ఇవి ఇలా సర్దేశాను అనమాట, ఏదో అలా అలా సర్దేశాను ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గాను. చిరాకు వచ్చేసింది అప్పటికే సర్దడానికి. నెక్స్ట్ అయితే ఇంకా ఆకుకూర పప్పు అయితే చేస్తాను. దీని వీడియో ఫుల్ వీడియో అయితే మీకు షార్ట్లో అప్లోడ్ చేస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో పప్పు ఎలా చేశాను ఏంటి అన్నది. ఇంకా మీకు ఐస్ క్రీమ్ చూపించాను కదా ముందు వీడియోలోను, ఇది అదే అనమాట. దాన్ని అప్పటికే నేను వీడియో తీద్దామని మార్నింగ్ లేవగానే ఇంకా ఐస్ క్రీమ్ వచ్చేసుకుని ఐస్ క్రీమ్ దగ్గరికి వచ్చేసి ఆ స్టూల్ వేసుకుని తినేసింది అనమాట. అప్పటికే తినేసి బయట వదిలేసింది. ఇంకా అది స్పూన్ పలంగాను నేను ఇంకా దాన్ని ఒక స్కూప్లో చేసి పెట్టాను అనమాట. అంటే మనకు కప్ ఐస్ క్రీమ్స్ ఇస్తారు కదా, ఇంకా అలా చేసి అయితే మళ్ళీ ఒక అరగంట ఫ్రీజర్లో పెట్టి అప్పుడు మళ్ళీ ఇచ్చాను అనమాట. ఇప్పుడు ఇంక ఈవినింగ్ ఇది.
అది వద్దు నాకు. ఓకే.
ఎలా ఉంది? ఇదే లోపలికి వచ్చేయండి, ఓకేనా?
చేస్తావా?
నువ్వు తిన్నా కొద్ది. నీకు నచ్చిందా?
Mango ice cream.
నచ్చిందా మ్యాంగో ఐస్ క్రీము? ఓకేనా?
నేను చూస్తున్నాను.
మరి అన్నం ఎప్పుడు తింటావు?
అన్నము అన్నం తినేసాను కదా.
సరేలే తింటూ ఉండే అయితే. నీ పిల్లకి పెడతావా ఇంటి పక్కన పడుకోబెట్టావు? <laughs> తింటావా మానేయా? తినేమ్మ లోపలికి వచ్చేయమ్మ, అయితే నేను లోపలికి వెళ్తున్నాను.
నేను వదిలేసాను.